హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎల్బో అండ్ కటింగ్ అయితే చూపిస్తాను. ఇక్కడ లైనింగ్ ఇది వచ్చేసి 2x2 cloth అండి, కాటన్ అయితే కాదు. ఒకసారి ఐరన్ చేస్తే ఇలా నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది ఐరన్ చేయడం వలన. ఇలా అయితే హ్యాండ్స్కి 2 ఫోల్డింగ్స్ అయితే చేయాలి. ఫోల్డింగ్ మన వైపుకి ఉండాలి ఇలాగా. ఇప్పుడు తర్వాత మెయిన్ క్లాత్ వచ్చేసి బార్డర్ వచ్చింది, దీనికి తిప్పేస్తే సరిపోతుంది. ఇలా హాఫ్ ఇంచు మార్కింగ్ అయితే చేయాలి. తర్వాత బ్లౌజ్ సైజ్ బ్లౌజ్ తీసుకొని ఇలా హ్యాండ్ హైట్ చెక్ చేసుకోవాలి ఒకసారి. ఇలాగా షోల్డర్ నుండి హ్యాండ్ పొడవు ఎంత ఉందో ఇలా కుట్టి ఇక్కడ షోల్డర్ దగ్గర జాయింటింగ్ ఉంటుంది కదా, హ్యాండ్ జాయింటింగ్ అక్కడి వరకు అయితే ఒక మార్కింగ్ చేయాలి. మళ్ళీ extra half inch hand jointing కోసం మళ్ళీ ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచు మార్కింగ్ చేయాలి. ఇలా ఒకసారి రెండు హ్యాండ్స్ కూడా ఇలా చెక్ చేసుకోవాలి, కరెక్ట్గా హైటు ఉన్నాయా లేవా అని చెక్ చేసుకోవాలి. తర్వాత లూజు ఇలా హ్యాండ్ లూజ్ ఇలా టైట్గా పట్టుకొని ఎక్కడి వరకు వస్తే అక్కడికి ఇలా మార్కింగ్ చేయాలి. ఇప్పుడు బ్లౌజు ఏ బ్లౌజ్ అయినా సరే ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ నుంచి హ్యాండ్ ఇలా రివర్స్లో వేసి చూడాలి. షోల్డర్ నుండి ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా సైడ్ జాయింట్లో, అక్కడి వరకు చెక్ చేసుకోవాలి. ఇలా ఇలా నాకైతే 6.5 వచ్చింది. 6 నెంబర్తో ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ వచ్చి 3.25 పావు తక్కువ 3 తీసుకోవాలి. ఇలాగా ఒకసారి మళ్ళీ ఇంకొక సైడ్ కూడా చెక్ చేయాలి. రెండు హ్యాండ్స్ కూడా కొంతమందికి అయితే డిఫరెన్స్ ఉంటుంది ఆర్మ్ లూజ్ కూడా, రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ కొంచెం హాఫ్ ఇంచు తేడా అయితే ఉంటుంది, అందుకోసమని చెక్ చేశాను. రెండు సేమ్ ఒకే విధంగా వచ్చాయి. ఇలా ఫోల్డింగ్ కరెక్ట్గా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫస్ట్ ఒక మార్కింగ్ అయితే చేయాలి. మళ్ళీ పైన హాఫ్ ఇంచు మళ్ళీ హ్యాండ్ జాయింటింగ్ కోసం ఎక్స్ట్రా మార్కింగ్ చేయాలి. 6.7.5 8 నెంబర్తో ఆర్మ్ లూజ్ వస్తే 3 ఇంచులు తీసుకోవాలి కరెక్ట్గా. 8 నెంబర్తో వస్తే 3.25 తీసుకోవాలి. 9 నెంబర్తో వస్తే 3.5 తీసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా నేను 3 ఇంచులకైతే మార్కింగ్ చేస్తున్నాను. 6 నెంబర్తో వస్తే పావు తక్కువ 3 తీసుకోవాలి. ఇలా కరెక్ట్గా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయాలి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.
ఇలాగా హ్యాండ్ హైట్ నుండి చంక డౌన్ వరకు 7 ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేయాలి. హాఫ్ ఇంచ్ అయితే తగ్గించి మార్కింగ్ అయితే చేస్తున్నాను. మనం క్రాస్ కట్ చేస్తాం కాబట్టి మనకి హ్యాండ్ సాగుతుంది, అందుకోసమని హాఫ్ ఇంచ్ అయితే తగ్గించాను. ఇక్కడ చంక డౌన్ నుండి ఇలా టేపు మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేస్తే ఎక్కడి వరకే వస్తే అక్కడికి ఒక మార్కింగ్ చేయాలి. ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ ఇలా డ్రా చేయాలి. ఇక్కడ ఈ కార్నర్లో 1.5కి మార్కింగ్ చేయాలి. 8 నెంబర్ వస్తే 2 ఇంచులకి, 6 నెంబర్ వస్తే 1.25కి, 7 నెంబర్ వస్తే 1.5కి ఇలా ఈ కార్నర్ దగ్గర మార్కింగ్ చేయాలి. తర్వాత ఇక్కడ హ్యాండ్ హైట్ దగ్గర 1 ఇంచ్కి ఇలా మార్కింగ్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ 1.5కి మార్కింగ్ చేసాం కదా, ఇలాగా మార్కింగ్ కర్వ్ స్కేల్తో ఇలా అయితే రెండు మార్కింగ్లను కలిపేసి ఇలా ఒక లైన్ అయితే డ్రా చేయాలి. తర్వాత మళ్ళీ తిప్పేసి చంక లూజు, చంక మెయిన్ ఫిట్టింగ్ లైన్ ఉంది కదా, అక్కడ నుండి మళ్ళీ ఇలాగా స్ట్రైట్గా డ్రా చేయాలి. మళ్ళీ ఇక్కడ 1 ఇంచ్ నుండి చంక డౌన్ వరకు ఇక్కడ కరెక్ట్గా టేప్ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయాలి. ఇది వచ్చేసి హ్యాండ్కి లోతు. ఇలా ఇక్కడ ఫిట్టింగ్ లైన్ నుంచి 1 ఇంచ్కి లేదా హాఫ్ ఇంచ్కి కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. మనకి సైడ్ జాయింట్లో ప్లస్ గుర్తు రావాలంటే ఇక్కడ కంపల్సరీగా 1 ఇంచ్ లేదా హాఫ్ ఇంచ్ అయితే ఇలా టేప్తో మార్కింగ్ చేసిన తర్వాత హ్యాండ్కి లూజ్ కోసం అయితే ఇలా మార్కింగ్ చేయాలి, లోతు కోసం ఇలాగా. ఇక్కడ మనం 1 ఇంచ్కి మార్కింగ్ చేసాం కదా, ఇది రెండు ఎక్కువ తక్కువలు ఉండకుండా సమానంగా ఉండాలి. ఇలా అయితే ఇప్పుడు ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఈ బ్లౌజు ఫినిషింగ్ వీడియో కూడా నా ఛానల్లో ఉంది. పఫ్ హ్యాండ్స్ అయితే పెట్టాను నేను, అది వీడియో మిస్ అయిందండి. ఇలా ఇలా కట్ చేయాలి. ఇప్పుడు చెస్ట్ ఫిట్టింగ్ లైన్ ఉంది కదా, ఇక్కడ మళ్ళీ ఎక్స్ట్రాగా ఏ బ్లౌజ్కైనా సరే 2 ఇంచులు ఎక్స్ట్రా అయితే తీసుకోవాలి. క్లాత్ని బట్టి తీసుకోవాలి. నాకైతే క్లాత్ అయితే ఉంది కాబట్టి ఇలా స్కేల్ ఎంత ఉందో అంతకైతే మార్కింగ్
ఏమైంది?
ఇలా హ్యాండ్ ఓపెన్ చేసిన తర్వాత మనం 1 ఇంచ్ నుండి హ్యాండ్ లోతు ఇలా కట్ చేయాలి. స్ట్రైట్గా షోల్డర్ వైపుకి ఇలాగా ఎస్ హైబ్రో షేప్ లాగా హ్యాండ్ లోతుకు ఇలా అయితే రావాలి, కట్ చేయాలి. మరి ఎక్కువ కట్ చేయకూడదు, మరి తక్కువ కూడా కట్ చేయకూడదు. ఏ సైజు బ్లౌజ్ని బట్టి అయితే హ్యాండ్కి లోతు అనేది కట్ చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బ్లౌజ్ ఫుల్ వీడియో కూడా నా ఛానల్లో పెడతాను, చూడండి ఒకసారి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి.